బాధిత కుటుంబానికి మరోసారి LOC కాపీని అందజేసిన ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు వారికి కృతజ్ఞతలు తెలిపిన బాధిత కుటుంబ సభ్యులు. హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో వరంగల్ జిల్లా wardhnnapet మండల పరిధిలోని ఉప్పరపల్లి గ్రామానికి చెందిన బస్కూరి కళ్యాణి న్యూరో సమస్యతో బాధపడుతున్న క్రమంలో ముఖ్యమంత్రి సహాయ నిధి LOC నుంచి 2,00,000 రూపాయలు ఇటీవల కేటాయించి మరలా నేడు మరొక 2,50,000 రూపాయలను ఎల్ఓసిని గౌరవ wardhnnapet నియోజకవర్గ శాసనసభ్యులు కేఆర్ నాగరాజు ప్రత్యేక చొరవతో హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స కోసం ఆమె భర్త బస్కూరి రాజేందర్కి అందజేశారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం నిరుపేదలకు వైద్య విషయంలో అన్ని విధాలుగా అండగా ఉంటుందని, స్థానిక శాసనసభ్యుడిగా నా దృష్టికి వచ్చిన అనారోగ్య సమస్యల పట్ల నా వంతు సహాయ సహకారం అందించే కృషి చేస్తానని తెలిపారు. wardhnnapet నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి, లక్షల రూపాయలతో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొంది ఆసుపత్రుల దోపిడీకి గురై అప్పుల పాలు కావద్దు అని విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వ నిమ్స్ హాస్పిటల్లో ఇచ్చే LOC ద్వారా ఉచిత చికిత్స పొందాలని ఈ సందర్భంగా ప్రజలకు mla nagaraju విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబ సభ్యులు బస్కూరి కళ్యాణి ఎమ్మెల్యే నాగరాజుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి తమ కృతజ్ఞత భావాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ మాజీ ఉపాధ్యక్షుడు దొమ్మటి సాంబయ్య, కాంగ్రెస్ నాయకులు పోలపల్లి బుచ్చిరెడ్డితో పాటు తదితరులు పాల్గొన్నారు.